అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నీ ఎదుగుదలకి ప్రధానమైన శత్రువు ఎవరు అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనం అందరం అనుకుంటాం, మనం ఎదగకపోవడానికి కారణం బయట ఉన్నటువంటి పరిస్థితులని, అదృష్టం అని, ఎవరూ సహకరించకపోవడం అని, ఎవరు కూడా మనకి గాడ్ ఫాదర్స్ లేరని, లేదా నీ కుటుంబ నేపథ్యం సరిగా లేదని, ఇవి మనం ఎక్కువ రీజన్స్ చెప్తూ ఉంటాం మనిషి యొక్క ఎదుగుదలకి అడ్డంకులుగా. కానీ మనిషి ఎదుగుదలకి ప్రధానమైనటువంటి అడ్డంకి ఏంటి అని అంటే అదుపు తప్పినటువంటి నీ మనస్సు. ఏ మనిషి అయితే తన మనస్సును అదుపులో పెట్టుకోలేడో, అంటే ఇక్కడ ఆలోచనను అదుపులో పెట్టుకోలేడో, తప్పు వైపు తీసుకెళ్తున్నటువంటి మనస్సుని కంట్రోల్ చేసుకోలేకపోయాడో, ఏదైతే ఒక లక్ష్యాన్ని చేరుకోవటానికి ఇబ్బందికరంగా ఉండేటువంటి ఒక బద్ధకం కానీ, ఒక వాయిదా వేసేటటువంటి లక్షణం కానీ, సమయాన్ని దుర్వినియోగపరుచుకునేటువంటి లక్షణం కానీ, లేదా చెడు వ్యసనాల వైపు వెళ్ళేటటువంటి పరిస్థితి కానీ, ఇటువంటి వాటిని అదుపు చేసుకోలేనటువంటి వ్యక్తి మాత్రమే జీవితంలో ఎదగలేడు. అంటే అతనికి ప్రధానమైనటువంటి శత్రువు ఏంటంటే తన అదుపులో లేనటువంటి మనసే మనిషి ఎదుగుదలకి ప్రధానమైనటువంటి శత్రువు. ఎవరైతే దీన్ని గ్రహించగలుగుతారో, ఎవరైతే తన మనస్సును అదుపు చేసుకోగలుగుతారో, తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలుగుతారో వాళ్ళు మాత్రమే జీవితంలో ఉన్నతంగా ఎదగలుగుతారు. ఇది రావాలి అని అంటే మనిషికి ఒక స్పష్టత ఉండాలి తన యొక్క జీవితం మీద, తన లక్ష్యం మీద ఒక క్లారిటీ ఉండాలి. ఎందుకు తను ఈ పని చేస్తున్నాను, ఏ లక్ష్యాన్ని పెట్టుకుని పని చేస్తున్నాను, దాన్ని చేరుకోవాల్సినటువంటి అవసరం ఏంటి అనేటువంటి ఒక క్లారిటీ అనేది మనిషికి ఉన్నప్పుడు ఖచ్చితంగా తను తన మనస్సును అదుపులో చేసుకోగలుగుతాడు. కానీ అలా కాకుండా అసలు ఎటు వెళ్తున్నామో మనకే తెలియకుండా, అసలు మనం పెట్టుకున్నటువంటి లక్ష్యం ఏంటో మనకు గుర్తు లేకుండా మనిషి ఏదో యథాలాపంగా కనుక పని చేసుకుంటూ పోతే మాత్రం అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడం చాలా కష్టం. అందుకని నువ్వు గెలవాలి అని అంటే మొట్టమొదట నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ మనస్సును అదుపులో పెట్టుకోవాలి. మనసు పరిపరి విధాలు పోతూ ఉంటుంది. ఎందుకంటే మనిషి చెడు ఆకర్షించినంత స్పీడ్గా మంచి ఆకర్షించదు. చాలా కష్టం మంచి వంట పట్టడం. మంచి వైపు నిలబడడం అంటే చాలా కష్టం. పద్ధతిగా ఉండడం అంటే చాలా కష్టం. క్రమశిక్షణ మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టం. కారణం ఏంటంటే ఈ కష్టం ఎందుకనంటే ఈ కష్టం కొన్ని కొన్ని త్యాగాలను కోరుకుంటూ ఉంటుంది.
అంటే ఈరోజు నిద్ర తగ్గించుకొని చదవాలని అనుకున్నావు అనుకోండి, ఒక పని చేయాలనుకున్నావు అనుకోండి, ఆ నిద్ర అనేటువంటి సుఖాన్ని నువ్వు త్యాగం చేయగలిగినప్పుడు మాత్రమే నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. ఫ్రెండ్స్తో సరదాగా తిరిగి ఒక సినిమా చూసి అలా ఎంజాయ్ చేసి ఒక రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసి రావాలి, దీనివల్ల ఒక చక్కటి ఆనందం వస్తుంది, ఒక అనుభూతి వస్తుంది అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని నువ్వు త్యాగం చేయగలిగినప్పుడు మాత్రమే నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు చేరుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అంతే, మనిషి సాక్రిఫైస్ లేకుండా ఏది కూడా పొందలేడు అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తించుకొని ఈ చిన్న చిన్న త్యాగాలు, ఇవేం పెద్ద పెద్ద త్యాగాలేం కాదు, జీవితంతో పోల్చుకుంటే, నీ లక్ష్యాన్ని చేరుకోవడంతో పోల్చుకుంటే, నీ వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేసుకోవడంతో పోల్చుకుంటే అసలు ఏ విధమైనటువంటి త్యాగాలు కూడా కాదు. మనిషి ఒక క్రమశిక్షణతో బ్రతకడం అనేది అలవాటు చేసుకోగలగాలి. మనిషి దగ్గర డిసిప్లిన్ లేకపోతే నువ్వు ఏది కూడా సాధించలేవు. ఎప్పుడైతే నీకు క్రమశిక్షణ అలవాటు చేసుకున్నావో ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఈ త్యాగం చేయాలనే ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? ఈ డిసిప్లిన్గా ఉండాలనేటువంటి ఆలోచన ఎలా వస్తుంది? నీ అంతటా నువ్వు సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వాలనే ఆలోచన నీకు ఎలా వస్తుంది అని అంటే, నీకు క్లారిటీ ఆఫ్ థాట్ ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా వస్తాయి. ఆ క్లారిటీ ఆఫ్ థాట్ నువ్వు అలవాటు చేసుకో. లక్ష్యాన్ని మాత్రం చాలా స్పష్టంగా నువ్వు నిర్వచించుకో. నువ్వు ఖచ్చితంగా కూర్చొని ఏం చేరాలనుకుంటున్నావు, ఏ స్థాయికి వెళ్ళాలనుకుంటున్నావు, ఈ వెళ్ళేటటువంటి క్రమంలో నువ్వు ఏమేమి నైపుణ్యాలు నేర్చుకోవాలనుకుంటున్నావు, నీ సమయాన్ని నువ్వు ఏ రకంగా షెడ్యూల్ చేసుకుని ఆ సమయాన్ని ఖర్చు పెట్టాలనుకుంటున్నావు, దాని నుంచి ఏ విధమైనటువంటి ప్రతిఫలాలను నువ్వు ఆశిస్తున్నావు అన్నది చాలా క్లియర్గా కనుక నువ్వు రాసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు దాన్ని చేరుకోగలుగుతావు. ఎప్పుడైతే నీకు క్లారిటీ ఉందో ఖచ్చితంగా నీలో ఉన్నటువంటి నైపుణ్యాలు ఏంటో నీకు తెలుస్తాయి, ఏం నైపుణ్యాలు లేవో నీకు తెలుస్తాయి, ఏమి నేర్చుకోవాలో తెలుస్తాయి, ఏమి నువ్వు వదులుకోవాలో కూడా నీకు చాలా క్లియర్గా తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఏది కూడా శాశ్వతం కాదు, అన్నీ మారుతూ ఉంటాయి. ఈరోజు ఉన్నటువంటి నీ ఈ కష్టం ఏదైతే ఉందో, ఈ ఇబ్బంది ఏదైతే ఉందో, ఈ గడ్డు పరిస్థితి ఏదైతే ఉందో, ఇది కూడా ఖచ్చితంగా మారి తీరుతుంది. ఈ విధమైనటువంటి పాజిటివ్ థింకింగ్తో మీరు ముందుకెళ్ళాలి జీవితంలో. ఎప్పుడైతే ఇటువంటి పాజిటివ్ థింకింగ్ ఉందో అన్నీ నీకు సహకరిస్తాయి. కానీ దీన్ని ఏంటి కూడా పెద్దగా తీసుకుని నెగిటివ్గా ఆలోచించుకొని కష్టంతో భయపడిపోతే నీ మనసుకి సరైనటువంటి ఆలోచన కూడా తట్టేటటువంటి పరిస్థితి ఉండదు. చాలా తెలివైనటువంటి వ్యక్తులు కూడా కొన్ని సందర్భాల్లో పొరపాట్లు చేసేస్తూ ఉంటారు, ఒక చెత్త డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు జీవితం గురించి. తర్వాత ఆలోచించుకుంటే అసలు ఎందుకు నేను ఈ నిర్ణయం తీసుకున్నానో ఆలోచిస్తే దానికి కారణం ఏంటంటే నీ జీవితం మీద నీ క్లారిటీ లేకపోవటం.
ఎప్పుడైతే నువ్వు క్లారిటీగా ఉన్నావో ఇటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి ఒక అవకాశం అనేది ఉండదు. అందుకని నువ్వు ప్రశాంతంగా ఉండడం నేర్చుకో, దేన్నైనా తీసుకోగలిగినటువంటి సామర్థ్యం తెచ్చుకో. నువ్వు సాధారణమైన స్థితి నుంచి ఇప్పుడు ఉన్నటువంటి స్థితికి వచ్చావు అనేటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించు. నీ వల్ల ఏదైనా కూడా సాధ్యమైనటువంటి ఒక పాజిటివ్ థింకింగ్తో ఉండు, ఖచ్చితంగా నువ్వు విజయాన్ని చేరుకోగలుగుతావు. కాబట్టి మీరు మీ మనసును అదుపులో చేసుకోండి, జీవితం పట్ల ఒక స్పష్టతతో ఉండండి. దేన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా మీరు సిద్ధపడి ఉంటే ఖచ్చితంగా ప్రతి సమస్య కూడా పరిష్కారం దొరుకుతుంది. మనం దానికి సిద్ధంగా లేకపోతే మాత్రం ఏ సమస్య కూడా పరిష్కారం దొరికేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు జీవితంలో వీటిని అన్వయించుకొని ఒక క్లారిటీ ఆఫ్ థాట్తో ఉండాలని, పాజిటివ్గా ఆలోచించాలని, దేన్నైనా కూడా మనం సాధించగలం అనేటువంటి ఆ సంకల్పాన్ని మనం పెట్టుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.